నేను, నా భార్య శాంతమ్మ ఇద్దరము కూడా ఎన్నికల్లో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇక్కడ విగ్రహాలు మేము ఇస్తామని చెప్పటం, రాజా మమ్మల్ని అడగటం, మేము ఖచ్చితంగా ఇస్తాం రాజా అని రాజాకు కూడా మాట ఇవ్వటం, వాణమ్మ విగ్రహాలు కావాలి సార్ అని భవానీ, సుజాతమ్మ అందరూ కాలనీ వాసులందరూ వచ్చి అడగటం జరిగింది. ఇస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు ఆ కార్యక్రమం కుదిరింది. బెంగళూరు నుంచి పంచలోహ విగ్రహాలు తీసుకొచ్చాం. చాలా ఘనంగా మా ఇంటి దగ్గర నుంచి స్వామిని ఎలా పంపించాలనో, వేరే చోటకి గుడికి ఎలా పంపించాలనో అలా పంపించటం ఘనంగా చేశాము. అక్కడ తాళం మేళతాళాలతో ఆయన్ని మా ఇంటి నుంచి పంపించడం జరిగింది. ఇక్కడ కూడా గుళ్ళేకి మేళతాళాలతో గుళ్ళో చేర్చడం కూడా జరిగింది. ఈ దేవాలయము చాలా కళగా కనబడింది. మేము ఇక్కడ ఎంటర్ కాగానే ప్రశాంతమైన ప్లేసు, విశాలమైన ప్లేసు, వాస్తు ప్రకారం ఉండేటటువంటి ప్లేసు అని కూడా అనిపించింది. ఖచ్చితంగా కాలనీవాసులు ఈ దేవుడి దయ వల్ల అన్ని విధాల అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తున్నాం. మా శాంతమ్మ ఉద్దేశం కూడా అదే. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కాలనీ ఈ మహాన సీతారాములు ఓ దయ వలన తప్పకుండా అందరూ కూడా మంచిగా ఉంటారని, అందరు ఆరోగ్య ఆయు ఆరోగ్యాలు కూడా బాగా ఉంటాయని, అందరూ సుఖంగా బతుకుతారని, ఆశీస్సులు ఉంటాయని, సీతారామ ఆశీస్సులు మెండుగా మీకు అందరికీ ఉంటాయని ఆశిస్తున్నాం. చాలా కళగా ఉంది. మళ్ళా ఇంకో తూరు కూడా వచ్చి సీతారాములు మేము దర్శనం చేసుకోబోతామని మాటిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.